నమస్కారం యూట్యూబ్ ప్రేక్షకులకు మీ త్రిబుల్ వి ఛానల్ స్వాగతం సుస్వాగతం. ఈరోజు మనం చేయబోతున్నాం, ఇంకా వినాయక చవితి పండగ కూడా దగ్గరకు వస్తుంది కదా గైస్, అందుకని పాల తాలికలు చూపించబోతున్నాను. పండగ రోజున క్విక్గా అయ్యేట్లుగా నేను ఈ పాల తాలికలు చూపించబోతున్నాను గైస్. మామూలుగా అయితే అది కొంచెం టైం టేకను, అసలు సిసలైన పాల తాలికలు అంటే టైం టేకన్ పని, కానీ మీకు తొందరగా అయ్యేట్లుగా ఈరోజు దీన్ని చూపించబోతున్నాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి గైస్. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల వేపుకున్న పెసరపప్పు తీసుకోండి. నా దగ్గర ఆల్రెడీ వేపుకున్న పెసరపప్పు ఉంది కాబట్టి తీసుకున్నాను. మీ దగ్గర ఏమైనా లేకపోతే బాగా మంచి సువాసన వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో పెసరపప్పును వేపుకొని ఇలా బరకగా మిక్సీకి వేసుకోవాలి. ఇలా బరకగా ఎందుకు వేసుకోమని చెప్తున్నానంటే, మనము ఈ పాల తాలికలు తినేటప్పుడు మన పంటి కింద ఇట్లా పెసరపప్పు కొంచెం కొంచెం పెసరపప్పు పడితే చాలా బాగుంటుంది. అందుకని టేస్ట్ కోసం నేను అట్లా బరకగా వేసుకోమని చెప్పాను గైస్. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దీంట్లోకి ఒక కప్పు నీళ్ళు వేసుకొని 1 లేదా 2 టేబుల్ స్పూన్ల బెల్లం వేసుకోవాలి. ఎందుకంటే తాలికలు చప్పగా లేకుండా టేస్ట్ రావడానికి ఇలా మనము బెల్లం వేసుకుంటున్నాము. అలాగే రుచికి తగ్గట్టుగా కొంచెం సాల్టు. అవి ఈ నీళ్లను మనం మరగబెట్టుకోవాలి. అంతలోపల ఇంకొక గిన్నెలోకి 2 కప్పుల పాలు, నేను ఫుల్ ఫ్యాటెడ్ మిల్క్ వేసుకుంటున్నాను, చిక్కని పాలు. అందుకని నేను 2 కప్పులే తీసుకున్నాను. 2 కప్పుల పాలు, 1 కప్పు నీళ్ళు. మీరు కనుక మామూలు పాలు తీసుకుంటే 2.5 కప్పుల పాలు, హాఫ్ కప్పు నీళ్ళు తీసుకోండి. నేను చికెన్ పాలు కాబట్టి ఇలా తీసుకున్నాను. ఈ నీళ్ళు పాలు మరిగేసరికి అంతలోపల మనకి నీళ్ళు తొందరగా మరుగుతాయిలేండి. అంతలోపల ఇట్లా ఒక ప్లేటు కానీ నేనైతే ఇట్లా చెక్క తీసుకొని దీనికి నెయ్యి అప్లై చేసుకుంటున్నాను. మనకు పిండి అతుక్కోకుండా ఉండడానికి ఇలా నెయ్యి అప్లై చేసుకుంటున్నాను. ముందుగా స్టవ్ పైన పెట్టుకున్న నీళ్ళు మరిగేటప్పుడు 3/4 కప్పు పొడి బియ్యం పిండి తీసుకోండి గైస్. పొడి బియ్యం పిండి అంటే మనకు ఖచ్చితంగా అందరి ఇళ్ళల్లో ఉంటుంది కాబట్టి రెడీగా పొడి బియ్యం పిండి తీసుకోమని చెప్పాను. ఇలా పొడి బియ్యం పిండి తీసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వేడిగా ఉన్నప్పుడే ఈ చెక్క మీదకి ఇట్లా తీసుకోవాలి గైస్. ఇలా ఈ పిండిని తీసుకున్న తర్వాత దీంట్లోకి 1 టేబుల్ స్పూను గోధుమ పిండి తీసుకోవాలి. ఇలా గోధుమ పిండి తీసుకోవడం వల్ల మనకు తాలికలు విరగకుండా చాలా బాగా వస్తాయి. అందుకని మనం వేడిగా ఉన్నప్పుడు ఇట్లా గోధుమ పిండి తీసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి పిండిని మొత్తము. మామూలుగా అయితే ఈ తాలికలకు, అసలు సిసిలైన పాల తాలికలకు తడిపిండి తీసుకుంటారు, తడి బియ్యం పిండి. కానీ అది లాంగ్ ప్రాసెస్ కదా, మనకి పండగ రోజున వీలు కాదు. కాబట్టి ఇలా మీకు ఈజీగా ఉండడానికి పొడి బియ్యం పిండి చూపిస్తున్నాను గైస్.
ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఈ పిండిని ఇట్లా తీసుకొని మనము క్లిప్లో చూపించిన విధంగా ఇట్లా అనుకొని చేత్తో మనకు ఎంత సైజు కావాలంటే అంత సైజుకు కట్ చేసుకోవచ్చు. మన చేత్తోనే అనుకోవచ్చు, లేదంటే చాకు తీసుకొని అన్నా కూడా చేసుకోవచ్చు. ఇలా పిండితో మొత్తము తాలికలను చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను తాలికలే కాకుండా రౌండ్గా ఉండ్రాళ్ళ షేప్ కూడా చేస్తున్నాను గైస్. మీ ఇష్టము, మీరు ఉత్త తాలికలన్నా చేసుకోండి, ఉండ్రాళ్ళ లెక్కనైనా చేసుకోండి, మీ ఇష్టం అది. నేను రెండు రకాలు చూపిస్తున్నాను గైస్. నేను ఈ సైజులో చేసుకుంటున్నాను. మీకు ఏ ఏ సైజు కావాలంటే ఆ సైజు చేసుకోండి. మరీ లావుగా మాత్రం చేసుకోవద్దు, ఎందుకంటే మనకి ఉడకడానికి చాలా టైం పడుతుంది తాలికలు లావుగా చేసుకుంటే. ఇట్లా పతలాగా చేసుకుంటే, వీడియో క్లిప్లో చూపించిన విధంగా చేసుకుంటే మనకి తొందరగా ఉడికేస్తాయి తాలికలు. ఇప్పుడు మరుగుతున్న పాలల్లో ముందుగా మిక్సీ చేసుకున్న పెసరపప్పు వేసుకుని బాగా కలుపుకొని 50% ఉడికించుకోండి గైస్. ఇలా పెసరపప్పు ఉడికేలోపు మనం తాలికలన్నీ చేసేసుకుందాము. ఇలా తాలికలన్నీ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే కొంచెం పిండి కూడా సపరేట్గా పెట్టుకోండి గైస్. కొంచెం ఉన్నిచ్చి మిగతావన్నీ ఇలా తాలికలు చేసేసుకోండి. ఇప్పుడు ఈ పప్పు మనం 50% ఉడికేసింది. ఇప్పుడు దీంట్లోకి మనం ప్రిపేర్ చేసుకున్న తాలికలన్నీ వేసేసుకోవాలి. దీంట్లోకి ఈ తాలికలు వేస్తూనే గరిటె తీసుకొని కలపొద్దు గైస్. ఒక 5-10 నిమిషాలు అట్లనే వదిలేసేయండి. గరిటె పెట్టి కలిపితే మనకి ఫస్ట్లోనే కదా, ఇంకా ఉడక ముందు అయితే తాలికలు విరిగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మనము గరిటె పెట్టి కలపకూడదు. ఒక 5-10 నిమిషాల తర్వాత కలుపుకోవాలి. అంతలోపల ఇంకొక గిన్నెలోకి మనం కొంచెం ఉన్నిచ్చాం కదా పిండి, ఆ పిండిని కొన్ని నీళ్లు పోసుకొని ఇలా పిండి నీళ్ళు అంతా బాగా మిక్స్ అయ్యేంత వరకు బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి గైస్, తాలికలు విరగకుండా ఇంకా ఇప్పుడు ఒక 5 నిమిషాల తర్వాత తాలికలు విరగకుండా అడుగు నుంచి మనం కలుపుకోవాలి. అడుగు నుంచి మనం కలుపుకుంటే తాలికలు విరగవు. ఇలా మెల్లగా సునాయాసంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇంకొక ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యి తీసుకొని దీంట్లోకి ఒక 8 జీడిపప్పు వేసుకొని వేపుకోవాలి. అలాగే ఇవి కొంచెం వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల ఎండు ద్రాక్ష ఇవి కూడా వేసుకొని ఈ డ్రై ఫ్రూట్స్ను ఎర్రగా వేపుకోవాలి. ఇలా ఎర్రగా వేపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. అదే ప్యాన్లోకి ఒక కప్పు బెల్లము, అలాగే ఒక అరకప్పు నీళ్ళు పోసుకొని బెల్లం కరిగేంత వరకు నీళ్ళను మరిగించుకోవాలి. ఇలా బెల్లం అంతా కరిగేంత వరకు ఉడకబెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి గైస్, మనకు తాలికలు ఉడికిపోయాయి. ఒక 15 నిమిషాలకి మనకు తాలికలు ఉడికిపోయాయి. మొత్తం 15 నిమిషాలకి దీంట్లోకి మనము ముందుగా కలిపి పెట్టుకున్న బియ్యం పిండి, అదే ముద్ద తాలికల పిండి ఉంది కదా, నీళ్ళల్లో వేసుకొని కలుపుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని పోసుకొని ఇప్పుడు మనం ఇంకొక 5 నిమిషాలు ఉడకబెట్టేసుకుందాం. ఇలా ఈ బియ్యం పిండి మిశ్రమాన్ని పోసుకొని ఒక 5 నిమిషాలు ఉడకబెట్టేసుకుందాం గైస్. ఇది పోసినది ఎందుకంటే మనకు చిక్కదనం కోసం మనం పోసాము. ఇదంతా పోసుకొని బాగా ఉడికేటప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇదిగోండి గైస్, ఇలా బాగా ఉడికేటప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ తాలికల మిశ్రమాన్ని అలాగే బెల్లం పాకం కూడా, అదే బెల్లం నీళ్ళు కూడా రెండు బాగా చల్లగా కావాలి గైస్. వేడి వేడి పోస్తే గిన పాలు విరిగిపోతాయి కాబట్టి రెండు చల్లగా అయ్యేంత వరకు ఉండించుకోవాలి. ఇప్పుడు ఈ రెండు చల్లగా అయిన తర్వాత ఈ తాలికల మిశ్రమంలోకే బెల్లం నీళ్ళు వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా దీన్నంతా కలుపుకున్న తర్వాత దీంట్లోకి మనము ముందుగా డ్రై ఫ్రూట్స్ వేపుకొని పెట్టుకున్నాం కదా, ఆ డ్రై ఫ్రూట్స్ నెయ్యి మొత్తం వేసేసుకొని మళ్ళీ ఇంకొకసారి కలుపుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని కలుపుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే మన ఎంతో కమ్మటి తాలికలు రెడీ గైస్, పాల తాలికలు. ఇంకా మీకు ఏవైనా వినాయక చవితికి కావాల్సిన ప్రసాదాలు కావాలంటే ఇంకా కామెంట్లో తెలపండి గైస్, చేస్తాను. ఇట్లా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే మన ఎంతో రుచికరమైన కమ్మటి పాల తాలికలు రెడీ గైస్. ఈ వీడియోకి ఇంతే గైస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe, comment and గంట నాలో పెట్టుకోండి గైస్. ఈ వీడియోకి ఇంతే గైస్, బాయ్.